Hi everyone, ఎలా ఉన్నారు? Welcome back to vfamilystories. ఈరోజు అయితే మండే అనమాట. మనకైతే కార్తీక మాసం స్టార్ట్ అయ్యి ఆల్రెడీ కార్తీక మాసం స్టార్ట్ అయ్యి ఎండ్ కూడా అవ్వబోతుంది. ఏ టెంపుల్కి వెళ్ళలే అనమాట ఈ కార్తీక మాసం సందర్భంగా. సో బేసికల్లీ మనకైతే దగ్గరలో మన నుంచి ఒక 15 మినిట్స్ దగ్గరలో అయితే మనకు ఒక శివ టెంపుల్ అయితే రీసెంట్గా కట్టిర్రు. సో అనుకున్నాము ఇంకా ఏ టెంపుల్కి వెళ్ళలే మనం కార్తీక మాసంలో, జస్ట్ ఆ టెంపుల్కైనా వెళ్ళి కొంచెము దీపాలు వెలిగించి వద్దామని అయితే అనుకున్నాం. సో ఇప్పుడైతే మనము మన దగ్గరలో ఉన్న శివుని టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. సో ఈ టెంపుల్ ఈ రీసెంట్గానే ఓపెన్ చేసారనమాట. చాలామంది అయితే మా ఫ్రెండ్స్ కూడా వెళ్ళారు, చాలా బాగుందని అయితే చెప్పారు. మనం కూడా వెళ్ళి ఆ టెంపుల్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. అంతే, మనం కూడా దీపాలు వెలిగించేసి అయితే బ్యాక్ వచ్చేద్దాం. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. వియా, ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు?
గుడి.
గుడికా? ఏ గుడి?
స్వామి.
ఏ స్వామి?
టెంపుల్.
టెంపుల్. ఏ టెంపుల్?
ఇప్పుడే.
ఇప్పుడే అమ్మా. ఏ టెంపుల్? ఏ టెంపుల్?
అక్కడికి.
అక్కడికా? అవునా? ఎవరెవరు?
వియాలాది మాలి.
మాలిని కూడా తీసుకెళ్తున్నావా నువ్వు? మాలిని తీసుకొని ఇయ్యరమ్మా, టెంపుల్లో తీసుకురానియ్యరు మాలిని. ఏ టెంపుల్ అనుకున్నావు? శివ టెంపుల్. చెప్పు, ఏ టెంపుల్?
Shiva temple.
Shiva temple. ఓకేనా? Good girl. So ఇది చూడండి, మా వాళ్ళు అయితే ఆల్రెడీ బిగ్ బాస్ కొంచెం చూసి అయితే ఇక్కడ పెట్టేసారు. సో మీ ఇంట్లో కూడా ఇదేనా పరిస్థితి? నేనైతే ఈ షోని అస్సలు చూడను అనమాట. నాకు అసలు ఇష్టం లేని షో ఏమైనా ఉందంటే అది బిగ్ బాస్. టైం వేస్ట్ తప్ప ఏముండదు. కానీ మా ఇంట్లో చూస్తారనమాట, ఇంకేం చేయలేము.
Hello.
మనం ఆల్మోస్ట్ 1000 సబ్స్క్రైబర్స్కి అయితే వచ్చేసినాం. సో ఒక 5 సబ్స్క్రైబర్స్ ఉన్నారు మనం 1000 అవ్వడానికి. సో మీరైతే వీడియో చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనకి ఇలాంటి వీడియోస్ నా దగ్గర నుండి అయితే చాలా వస్తాయి, చాలా ప్లేసెస్కి సంబంధించింది, అలానే డే టు డే యాక్టివిటీస్, చాలా వీడియోస్ అయితే కొత్తగా అయితే కొన్ని రివ్యూస్ కూడా ఇవ్వబోతున్నాను అనమాట. అవి కూడా స్టార్ట్ చేస్తా. సో మీరైతే ఏవి మిస్ అవ్వద్దంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇన్స్టాలో మన పేజ్ని అయితే ఫాలో అవ్వండి. మన పేజ్ వచ్చేసి vfamilystories. So ఇక్కడ ఉంటుంది చూడండి, దాన్ని అయితే ఫాలో అయిపోండి. అండ్ ఇలానే ఇది చూడండి, మనమైతే క్రిస్మస్ సందర్భంగా క్రిస్మస్ ట్రీ కూడా తెచ్చేసినాం అనమాట. వియా ఒకటే క్రిస్మస్ ట్రీ క్రిస్మస్ ట్రీ అని అడుగుతుంది. సో ముందైతే క్రిస్మస్ ట్రీ అయితే తెచ్చినాం. మాలి కూడా ఇప్పుడు పూజ చేసి బొట్టు పెట్టేసుకుంది. మాలి అయిపోయిందా నీ పూజ? అయిపోగొట్టేసినావా? Come come to daddy come. ఇంకా నేనైతే లేట్ చేయకుండా మన అందరినీ, మన సబ్స్క్రైబర్స్ అందరినీ అయితే ఆ టెంపుల్ దగ్గరికి అయితే తీసుకెళ్తా. See you guys over there. చూడండి, మనమైతే ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. సో చాలా చిన్న టెంపుల్ ఇదైతే. అండ్ పార్కింగ్ కూడా ఇక్కడైతే పెద్దగా కనిపించట్లే. అటు సైడ్ చూద్దాం పార్కింగ్ అవైలబిలిటీ ఏమైనా ఉందేమో. టెంపుల్ మాత్రం ఒక చిన్న హోమ్ని టెంపుల్ లాగా చేసినట్టుంది. సో మేబీ ఫ్యూచర్లో ఎక్స్టెన్షన్ ఏమైనా చేయవచ్చు, కొంచెం ల్యాండ్ ఉంది కాబట్టి. Let's see. So ముందైతే పార్కింగ్ చేసుకొని మనమైతే దాని తర్వాత మీకైతే లోపలికి అయితే తీసుకెళ్తా. జనాలు గట్టిగా వచ్చారనమాట. ఇది చూడండి. సో ఇది ఎంట్రన్స్ ఆఫ్ the temple. ఇందాక కార్లో నుంచి చూపించాను కదా, శివాలయం అని అయితే రాసి ఉంది. సో ఇక్కడ చాలామంది అయితే దీపాలు వెలిగించి పెట్టారు ఆల్రెడీ. అండ్ కోకోనట్స్ కూడా ఈడే కొడుతుర్రు. సో ఇది ఎంట్రన్స్ ఆఫ్ the temple. ఇట్లా వెళ్ళిపోదాం మనం. సో మనకైతే ఇక్కడ శివపార్వతుల విగ్రహాలు అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి, సో దీపాలు వెలిగేయడానికి ఇట్లా పెట్టేసారు అనమాట. శివుని లింగం షేప్లో అయితే మనకైతే దీపాలు పెట్టారు. విత్ త్రిశూలం అయితే ఉంది. ఇది చూడండి, ఇది మా వియ్యా అనమాట. సో ఇక్కడ శివాలయం యానా అండ్ అడ్రస్ అయితే రాసి ఉంది. సో లోపల పూజ జరుగుతున్నట్టుంది, చూద్దాము. ఇది చూడండి, సో ఆల్రెడీ చేస్తారు అనమాట.
సిద్ధ్యర్థం గురుప్రసాద సిద్ధ్యర్థం అస్మాకం రాశి వశాత్ నామరాశి వశాత్ జన్మలగ్న నామలగ్న భావగ్రహ గోచారగ్రహ ఏ ఏ గ్రహ అరిష్ట స్థానేషు దోష నమస్తే అస్తు రుద్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ.
సో పూజ
భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే అనేన ధ్యాన ఆవాహనాది ప్రదోషకాల అర్చనేన భగవాన్ సర్వాత్మకః.
పూజ అయాదేవ పరిపూర్ణ సదస్సు అనేన ధ్యాన ఆవరణ సంతోషక అర్చనేన భగవాన్. మనకు రాధాకృష్ణ విగ్రహాలు అయితే ఉన్నాయి.
ఓం అగ్నిహోత్రాత్మనే అంగుష్ఠాభ్యాం నమః.
ఇటైతే మనకి శ్రీరాముల వాళ్ళ విగ్రహాలు అయితే ఉన్నాయి.
అందరూ కూడా ఇట్లా చేయండి అమ్మా.
ఇది చూడండి,
ఓం నమస్తమవేష అగ్నిహోత్రాత్మనే అంగుష్ఠాభ్యాం నమః. దర్శపూర్ణమాసాత్మనే తర్జనేభ్యాం నమః. చాతుర్మాసాత్మనే మధ్యమాభ్యాం నమః. నీలబంధాత్మనే అనామికాభ్యాం నమః. జ్యోతిష్ఠోమాత్మనే కనిష్ఠాభ్యాం నమః. సర్వగత్రాత్మనే కర్తనపృష్ఠాభ్యాం నమః. నమస్తమవేష అగ్నిహోత్రాత్మనే హృదయాయ నమః. దర్శపూర్ణమాసాత్మనే శిరసే స్వాహ. చాతుర్మాసాత్మనే శిఖాయ షడ్. నీలబంధాత్మనే కవచాయ హం. జ్యోతిష్ఠోమాత్మనే నేత్రత్రయాయ షడ్. సర్వగత్రాత్మనే హస్త్రాయ ఫల. భోర్భవస్వః దిగ్బంధః. ధ్యానం చెప్పండి. నమస్తే అస్తు.
మనకైతే ముందర కాళికామాత విగ్రహం అయితే ఉంది చూడండి. ఇది చూడండి, ఇక్కడైతే అందరూ
ఇక్కడ ఇవాళ డ్యూటీ మొత్తం అదే నీది. 2 నిమిషాలు ఒకటి, నిమిషాలు ఒకటి అక్కడ.
స్వామివారి విగ్రహాన్ని కడుగుతారు చూడండి అందరూ.
బాబు గారు అందరూ ఒకటే లైన్లో రావాలండి.
ఓం సంచమే వయస్కమే ప్రియంచమే కామస్తమే కామస్తమే సౌమనస్తమే
భద్రంచ మే శ్రేయశ్చ మే వసశ్చ మే లేదు ఓం నమః శివాయ అనుకుంటూ అభిషేకం చేస్తూ
అయితే అందరినీ లైన్లో వచ్చి ఇప్పుడు పాలు పోయమని అయితే చెప్తారు అనమాట ఒకరొకరు.
ఉండండి అందరూ కూడా. ఓం నమః.
<laughs> మన 365 ఒత్తులను అయితే మనం వెలిగిద్దాం. సో ఇట్లా మొత్తం కలిపి వస్తాయి అన్నమాట. దాని మీద ఆయిల్ పోసేసి మంచిగా మనమైతే ఇంకా ఒకసారి అంటించేస్తే ఇది చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళంతా దాంట్లో పెట్టేసి మొత్తము అన్నీ ఒకేసారి ఇంకా వెలిగించేటట్టు అనమాట. మనదైతే గట్టిగా అంటుకుంది అనమాట. ఎంత గాలి వచ్చేసినా ఇంకా మంచిగా వెలిగిపోతుంది, నో ప్రాబ్లం. ఇంకా ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళిపోదాం మనం.
పడిపోతుంది. పైన ఎవరు పెట్టద్దండి.
మొత్తం రైస్తోనే ఇట్లా చేస్తారు చూడండి. శివలింగాన్ని మొత్తం రైస్తో కప్పుతారు.
ఆహా, ఇది ముందు పక్కన పెట్టండి.
మొత్తం కడిగేసినాక మళ్ళీ తుడుస్తారు. తుడిచి ఆ పంచ ఉంది కదా, ఆ పంచను అయితే స్వామివారికి ఇప్పుడు అలంకరిస్తారంట.
నమః కల వికరణాయ నమః బల వికరణాయ నమః ఫలాయ నమః ఫలప్రదమనాయ నమః సర్వబోధనాయ నమః మనాన్మనాయ నమః. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరద్రేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. బాబు గారు మార్చేరా.
సో మొత్తము రుద్రాక్షలు అన్నీ మొత్తం మన నాగ కిరీటంతో అంతా పూలు అవన్నీ అయితే పెట్టారు అనమాట.
శ్రీ భవానీ శంకర స్వామినే నమః.
ఇది చూడండి.
శ్రీ భవానీ శంకర పార్వతీపతయే హర హర మహాదేవ హర హర మహాదేవ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం ఓం నమః శివాయ, హర హర మహాదేవ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
మొత్తానికి మన పూజ అయితే అయిపోయి మనమైతే శివాలయం దగ్గర నుంచి అయితే ఇంటికి వచ్చేసినాం. సో సూపర్ అయితే జరిగింది మొత్తం పూజ అవన్నీ. మాకైతే చాలా మంచిగా అనిపించింది. అండ్ చాలామంది జనాలు అయితే వచ్చారు, మనమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. చూసారు కదా వీడియోలో చాలామంది జనాలు అయితే వచ్చారు. సో నెమ్మదిగా ఇదైతే ఫేమస్ అవ్వడం స్టార్ట్ అవుతుంది మనకు నార్త్ టెక్సాస్లో. ఏందమ్మా ఏం చేయాలి చెప్పు?
Subscribe, subscribe video.
subscribe Viana Viaan subscribe చేయాలా?
కాదు. We
వీడియోని సబ్స్క్రైబ్ చేయాలా? Okay okay,
Swami subscribe.
subscribe. Okay, good girl. High five high five high five high five, good job నాన్న. సో ఇది మన వీడియో గైస్, శివాలయంది. మన కార్తీక మాసంలో లాస్ట్ సోమవారం ఎలా జరిగిందో చూపించాను కదా. సో ఇది మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. See you guys in the next video and thanks for watching.